హాయ్ అండి, ఈరోజు మీకు సాంబార్ పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. కావలసిన పదార్థాలు శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, యాలకులు, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, మెంతులు, ఆవాలు, పసుపు కొమ్ములు, కరివేపాకు, బియ్యము, ఎండుమిరపకాయలు. పదహైదు రకాల పదార్థాలు కావాలండి మనకి. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఒక కప్పు మినప్పప్పు వేసానండి, వేయించుకోవాలి. సన్నటి మంట మీద పెట్టుకొని వేయించుకోండి. తర్వాత శనగపప్పు ఒక కప్పు ఒక కప్పు వేయాలండి. ఈ కప్పుతోటి అన్నీ నేను కొలత తీసుకున్నానండి. ఒక కప్పు శనగపప్పు, రెండు చెక్కలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు వేయండి. సన్నగా ముక్కలు చేసుకోండి. ఈ విధంగా ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత మిరియాలు ఒక్క స్పూన్ చాలండి, ఒక్క స్పూన్ మిరియాలు చాలండి. తర్వాత ఒక్క నాలుగు లవంగాలు వేసుకోండి. రెండు యాలకులు, రెండు చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక రెండు కప్పులు ధనియాలు వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర, జీలకర్ర కొంచెం తగ్గించి ఒక కప్పు వేసుకోండి. ఈ విధంగా వేయించుకోవాలండి. సన్న మంట మీద వేయించుకోండి. మెంతులు ఒక స్పూన్ వేసుకోండి. మెంతులు చూపించలేదు నేను, మిస్ అయింది క్లిప్పింగ్. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలండి. తర్వాత ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు వేసుకోండి. మనం మిరియాలు వేసాం కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది. లైట్గా కారం కోసం నాలుగు మిరపకాయలు వేయండి. ఇట్లా సన్న మంట మీద వేయించుకోవాలండి ఇవన్నీ. ఒక్క స్పూన్ ఆవాలు కూడా వేయండి, మిస్ అయింది. ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోండి. ఒక స్పూన్ వచ్చేసి బియ్యం, అది అందరికీ నచ్చదండి, అది వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి సాంబారు. చిక్కదనం కోసం వేస్తాం అది, అది కొంతమందికి నచ్చదు. కందిపప్పు మాత్రం లాస్ట్లో వేసుకోండి, అస్సలు ఎక్కువ వేగనీయొద్దు. మాడిన వాసన వస్తే ఆ సాంబార్ టేస్టే మారిపోతుందండి కందిపప్పు మాడితే. వేటిని కూడా మాడనీయకుండా డ్రైగానే వేయించుకోండి, నూనె అవసరం లేదండి.
ఎక్కువసేపు ఉంచొద్దండి. కందిపప్పు వేసాక ఎక్కువ దోరగా వేయించుకోండి.
పొయ్యి పైన
అన్నిటినీ అస్సలు మాడనీయొద్దు. టేస్ట్ అంతా
మనం వేయించుకునే దాని మీదే ఉంటుందండి.
ఉంటుందండి. టేస్ట్ మారకుండా ఉండాలంటే సన్న మంట మీద నిదానంగా వేయించుకోవాలండి.
మిక్సీ పట్టేటప్పుడు పసుపు, ఎండు ఎండు కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా తయారవుతుంది. Thank you friends. Please like, share, subscribe, watch, comment Sony Creations. Thank you friends.